గత ఇరవై రోజుల క్రితం ముస్తాబాద్ మండలం సేవాలాల్ తండాల పరిధిలో మా లంబాడా జాతి పైన కొంతమంది వ్యక్తులు కులం పేరుతోటి దూషించడం దూషించడం జరిగింది. అటు దూషించిన పిదప గౌరవ స్థానిక ఎస్ఐ ముస్తాబాద్ గారికి ఎవరైతే దూషించబడ్డ వ్యక్తులు ఉన్నారో, సార్ మాకు లంబాడా జాతి అని చెప్పేసి అకారణంగా తిట్టడమే కాకుండా మా పైన దాడికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. దానిపైన అక్కడ మా కులస్తులు కేసు నమోదు చేస్తే సంబంధిత ఎస్ఐ గారు ఏకపక్ష ధోరణితోటి ఏవైతే మేము పిటిషన్ మా జాతికి సంబంధించిన వాళ్ళు అక్కడ గ్రామస్తులు ఇచ్చినారో బాధితులు, వారిపైన ఎలాంటి వీళ్ళు ఇచ్చిన పిటిషన్కి పట్టించుకోకుండా కేసు నమోదు చేయడం, వీళ్ళు ఇచ్చిన కేసును పట్టించుకోకుండా అగనెస్ట్ పార్టీ వాళ్ళు ఇచ్చిన కేసును పరిగణలోకి తీసుకొని వీరికి రిమాండ్కి పంపించడం జరిగింది. ఏదైతే కులం పేరు పైన దూషించి చెప్పడం జరిగిందో అట్టి విషయానికి ఈ రోజు వరకు కూడా దానిపైన ఎలాంటి స్పందన లేదు. అట్లాగే సంబంధం లేని విషయంలో దొంగతనం చేసినారని చెప్పేసి ఒక నేరారోపణతోటి వీళ్ళపైన కేసులు పెట్టి జైలుకు రిమాండ్కు పంపించడం చాలా బాధాకరం. మాకు పోలీసు వ్యవస్థ పైన పూర్తి నమ్మకం ఉంది, పూర్తి విశ్వాసం ఉంది. కానీ ఈ రకమైన ధోరణి మన ముస్తాబాద్ ఎస్ఐ గారు ఎందుకు వ్యవహారం చేయడం జరిగిందో మాకు అర్థం కావట్లేదు. ఈరోజే ఇప్పుడే మేము సంబంధిత ఎంక్వైరీ ఆఫీసర్ అయినటువంటి ఎస్సీ ఎస్టీ సం కేసులకు సంబంధించిన ఆఫీసర్ అయినటువంటి డిఎస్పీ సార్ని కూడా ఇప్పుడే మేము కలిసి ఇక్కడ ప్రెస్ మీట్కి రావడం జరిగింది. మాకు ఎస్ డిఎస్పీ గారు కూడా ఒక ఖచ్చితమైన హామీ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి బాధ్యులు ఎవరైనా మేము ఏదైతే మీరు ఇచ్చిన పిటిషన్ ఉందో క్రాస్ వెరిఫికేషన్ చేసి తప్పకుండా తప్పిదం జరిగినట్టయితే దానికి మేము న్యాయం చేస్తాం. దాంట్లో మా అధికారులైనా ఇంకెవరైనా కూడా బాధ్యులైనా ఉంటే మీకు కేసు పట్ల నిర్లక్ష్యం వహిస్తే కూడా దానికి మేము బాధ్యత వహించి సరైన న్యాయం చేస్తాం. మీరు అధైర్యపడకండి, తప్పకుండా మా డిపార్ట్మెంట్ పక్షాన మీకు న్యాయం చేస్తామని చెప్పేసి కూడా మాకు చెప్పడం జరిగింది. అట్టి విశ్వాసం విషయం పైన కూడా మాకు పూర్తి భరోసా ఉంది. కానీ తప్పకుండా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూనే ఉన్నాం. లేని ఎడల మాకు న్యాయం జరగకపోతే, ఒకవేళ మా వాళ్ళు తప్పు చేస్తే డెఫినెట్గా మేము చెప్తా ఉన్నాం, తప్పుకు చట్టానికి ఎవరు అతిథులు కాదు. తప్పు చేస్తే మాత్రం వాస్తవానికి మీరు శిక్షించండి. కానీ తప్పు చేయకుండా అకారణంగా మేము ఇచ్చిన పిటిషన్కి ఎంక్వైరీ చేయకుండా, పరిశీలన చేయకుండా కాలయాపన చేస్తూ ఈరోజు ఇరవై రోజులు గడుస్తున్నా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది ఒక సెన్సిటివ్ ఇష్యూ అని మీకు తెలిసి ఉన్నా ఇన్ని రోజులు మీరు జాప్యం చేయడానికి కారణం ఏంటో మాకు అర్థం కాకపోవడం కూడా మేము బాధాకరం, బాధపడతా ఉన్నాం, విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు మేము చాలా ఒక బాధ తృప్తమైన హృదయంతో ఉన్నాం కాబట్టి మాకు ఇప్పుడు కాకుంటే ఇప్పుడు మేము కలిసిన డిఎస్పీ గారిని కలిసిన పిదప మాకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు కాబట్టి ఆ విశ్వాసంతో ఇప్పటికీ మేము ఒక ప్రొసీజర్ వేలో ప్రజాస్వామ్యయుతంగా మాకున్న హక్కులయుతంగా లోబడి మేము ఈరోజు సమావేశం ప్రెస్ మీట్ పెట్టి మేము ఈరోజు అధికార పోలీస్ యంత్రాంగానికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం న్యాయం చేయాలని. ఒకవేళ మాకు న్యాయం జరగకపోతే మేము మా ప్రజాస్వామ్యయుతంగా మా చట్టానికి లోబడి, భారత రాజ్యం కల్పించినట్టు చట్టానికి లోబడే మేము ఎస్టీ ఎస్టీ కమిషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి కూడా మేము మా బంజారా సంఘం తరఫున, మా గిరిజన ప్రజల పక్షాన మేము ఇక్కడ జిల్లా కేంద్రంలో మేము కోరుతా ఉన్నాం. దయచేసి మాకు రిక్వెస్ట్ న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు దాటి ఊరు దాటి ఈరోజు జిల్లా కేంద్రానికి ఈరోజు పోలీసు కార్యాలయానికి రావడం అనేది కూడా మాకు బాధ అనిపిస్తూ ఉంది. కానీ న్యాయం చేస్తారని చెప్పేసి విశ్వాసం కూడా ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.